Okay bro, మీరు ఎద్దుతో కూడా వస్తా అంటారు కదా పండుగలకి, మీకు ఎట్లా అనిపించింది బ్రో ఎద్దు పర్ఫార్మెన్స్?
వస్తాం.
ఢిల్లీలో పర్ఫార్మెన్స్ మీ ఎద్దు అంటే ఏ రేంజ్ లో ఉంటది? ఓకే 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 ఉండు బ్రో, ఉండు. హాయ్ హలో నమస్తే అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే guntha gadhanki దగ్గర అయితే మహానంది అనే ఎద్దునైతే మనం interview చేయడానికి అయితే వచ్చిన్నాము. సో ఈ ఎద్దు గురించిన వివరాలు, అది దాని పర్ఫార్మెన్స్ ఎట్లుంటది, దాన్ని వాళ్ళు ఎట్లా చూసుకుంటారు అనేది అయితే మనం అన్నగారి మాటలు అయితే తెలుసుకుందాము. నా నమస్తేనా, నా మీ పేరు చెప్తారనా?
నమస్తేనా, లక్ష్మీపతినా.
లక్ష్మీపతి. ఓకేనా, మీరు ఈ ఎద్దుని ఎప్పుడు పట్టినారు, ఎక్కడ పట్టినారు, మీకు ఈ ఎద్దుల పట్టేదానికి గల కారణం చెప్తారనా?
నేనైతే రంగంపేటలో ఆ శాసాపురం అనే ఊర్లో పవన్ దగ్గర ఆవలో నుంచి దొండ బట్ట
ఉమ్. ఉమ్. పవన్ అన్న దగ్గర దూడప్పుడు పట్టినారు. సో దూడప్పుడు అంటే ఎంత దూడనా?
దొండ చిన్న అంటే రెండు సంవత్సరాల దగ్గర దూరం.
ఆ చిన్న దూడ.
చిన్న దూరం
ఆ ఇప్పుడు మీరు పట్టుకొని వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందనా?
సంవత్సరం కాదాక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది అంట
ఎయిట్ టు నైన్ మంత్స్, అంటే ఎనిమిది నుండి తొమ్మిది నెలల కాల వ్యవధి వరకు మీ దగ్గర ఉన్నది.
కాలం
మీకు ఇప్పుడు ఇన్ని రోజులు మీ దగ్గర ఉంది కదా ఎద్దు, మీకు ఎద్దుతో కూడా అనుభవం ఎట్లా ఉన్నదనా?
ఎద్దు అంటే చిన్నప్పటి నుంచి మేపి కొంచెం పట్టినాక మా ఇంట్లో బెడ్లా చూసుకుంటాము.
ఉమ్. ఉమ్.
పండగలు అయితే మాకు ఒక ఊరికి అయినా అంటే ఒక ఊర్లో టాప్ అయితే తెచ్చింది.
ఉమ్.
మమ్మల్ని అన్ని వాళ్ళు కూడా వాళ్ళకైతే ఏరియా బ్యాక్ ఇచ్చేసింది.
ఉమ్.
కొంతమంది ఉంటాయి కదా ఇటు పండగలు అది ఇది గుడ్డు బాగాలేదని, ఒక ఊర్లో మాకు టాప్ అయితే తెచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక ఊర్లో అంటే ఒక మనిషికి చెయ్యి కాలు ఇంచేసేది.
ఉమ్.
ఒక ఒక మనిషికి అయితే ప్రాణపై తప్పి, ఎందుకంటే చెయ్యి వల్ల చెయ్యి తీపింది.
ఉమ్. ఉమ్.
అదే ఎదురమ్మ పడి ఉంటే చనిపోయే మూమెంట్లో పడి ఉంటుంది.
ఉమ్. సో అట్లాంటి సిచ్యువేషన్ మీరు ఎదురుగా, అంటే మీ కళ్ళ ముందు అట్లాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు అరే ఈ ఎద్దు ఏంద్రా ఇట్లున్నది అనిపించిందా, లేదా ఇట్లాంటి ఎద్దే మన ఇంటికాడ ఉండాలి అనిపించిందా?
ఎట్లా అంటే మనకు ఉండాలని చెప్పి, ఎందుకంటే పది మంది జనాల్లో ధైర్యంగా నిలబడి ఏదైనా ప్రూవ్ చేస్తేనే అది గుర్తింపు అనేది వస్తుంది.
ఆ సో ఎద్దు అల్లిలో దాటుకొని రావాలంటే ఇట్లాంటి గుణం అయితే ఉండాలంటారు.
నాకు ఉండాలి కన్ఫామ్గా ఉండాలి.
సో ఇట్లాంటి గుణం ఉండేదాన్ని బట్టే మీరు ఎద్దుని మేపుతా ఉన్నారని చెప్తారు.
అంతే.
ఓకేనా, మీకు ఎద్దు పర్ఫార్మెన్స్ బట్టి మీరు అల్లిలో తొడుక్కొని పోయేటప్పుడు మీకు ఎద్దు ఏమైనా ఎప్పుడైనా ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఇబ్బంది అయితే పెట్టింది దిగేట వరకు ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ జనాల్లో అయితే మనుషులు అయితే మనిషి ఎవరు కనిపిస్తే వాళ్ళని చంపే వరకు వదలదు, లేకపోతే వాళ్ళకి ఏదో ఇంచే వరకు అయితే వదలదు.
ఉమ్. సో అల్లిలోకి తొడుక్కొని పోయేటప్పుడు జనాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్తారు.
జాగ్రత్తగా ఉండాలి.
సో విన్నారు కదా, అల్లిలో తొడుక్కొని పోయేటప్పుడు ఈ ఎద్దు అయితే రచ్చ అయితే మామూలుగా ఉండదు అనమాట. సో పిచ్చ పిక్స్ లో ఉంటది. సో అన్నగారి మాటలు అయితే వింటా ఉన్నారు కదా, అది జనాలను అయితే ఒకటి తొక్కన్నా చంపేస్తుంది, లేదంటే కుమ్మి అయితే నాశనం చేస్తుంది. అట్లాంటి పర్ఫార్మెన్స్ అయితే ఎద్దు అయితే ఉన్నదన్నమాట. సో అన్న ఇప్పుడు ఈ ఎద్దు ఎన్ని పండు ఎన్ని పండ్ల మీద ఉన్నదన్నా?
ఏడు పండగలకి రెండు పళ్ళు, రెండు పళ్ళు మన
ఎన్ని పళ్ళు మీద ఉన్నది? రెండు పళ్ళ మీదే ఈ ఎద్దు పర్ఫార్మెన్స్ ఇట్లుంటే ఇంకా ఆరు పండ్లు కాడ దుక్కులు ఇట్లాంటి స్టేజ్లలో అయితే ఇది ఎట్లుంటుందో మనం మనం మీ ఊహల్లోకి అయితే చేస్తా ఇచ్చేస్తా ఉన్నాను. అన్న ఇప్పుడు మీరు ఈ ఎద్దుని పండుగలో వదిలి వదులుతారు కదా. సో ఇంత రచ్చ చేసే ఎద్దుని అల్లి దాటిన తర్వాత ఎవరు పట్టుకుంటారు?
మా ఊరు పిల్లలు మేపే వాళ్ళు ఎవరన్నా పట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమన్నా.
ఎవరు పట్టుకున్నా వాళ్ళని ఎవరిని ఏమందు, కాకపోతే స్టార్టింగ్ లో వదిలేటప్పుడు మాత్రమే రచ్చ చేస్తారు.
ఎవరు పట్టుకున్నా ఏమన్నా, ఎవరిని ఏమన్నా స్టార్టింగ్లో వదిలేటప్పుడు ఎవరినైనా కొంచెం జాగ్రత్తగా వదలాలి. ఎందుకంటే అది మనుషులు చూస్తే అమ్మనే ఉండదు, కొట్టి కొట్టేస్తాను కొట్టేస్తుంది.
ఆ ఓకే ఆ
వాళ్ళ టైంని బట్టి వాళ్ళు ఏమన్నా ఎవరు చెప్పలేము. అది
ఓకే. అంటే మీరు ఇప్పుడు టవల్సే కడుతున్నారా, పలక ఏమైనా కట్టున్నారా ఇంతవరకు?
కొమ్ములు చిన్నవి కాబట్టి టవల్ కడుతున్నాము. ప్రతి ఊర్లో టవల్ కొడతా ఉంది, ఇబ్బంది ఇబ్బంది లేకుండా టవల్ అయితే ఇంటికి ఎత్తుకోవాల్సి చేస్తుంది.
సో ఇప్పుడు కొమ్ములు చిన్న కాబట్టి మీరు టవల్స్ అయితే కడతా ఉన్నారు.
కడతాను.
సో నెక్స్ట్ ఎప్పుడన్నా పలకలు కట్టే ఉద్దేశం ఉన్నదా? అంటే నెక్స్ట్ ఇయరే స్టార్ట్ చేస్తామన్నా లేదా ఇంకా కొంచెం కొద్ది రోజులు ఆగి చేస్తామన్నా, ఇట్లాంటి ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం పలకలు కట్టి
జనవరి ఫస్ట్ కి అంటే నెక్స్ట్ రాబోయే పండుగల్లోనే పలకలు కట్టేదైతే స్టార్ట్ చేస్తారు.
పండగలు. పలకలు కట్టి స్టార్ట్ చేస్తాం.
సో కొమ్ములు చిన్నగా ఉన్నాయి కదా బ్రదర్, ఇప్పుడు పలకలు అయితే మీరు దీనికి అంటే ఇది మొయ్యగలిగినంత పలకలు కడతారా, దీనికన్నా పెద్ద పలకలు ఏమైనా కట్టాలి అనే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఈ కొమ్ము చిన్న కాబట్టి మొయ్యగలంత పలకలు కడతాం. దీని కొమ్ము కానీ బాగా వచ్చిందంటే ఎంత పెద్ద పలకాన్ని కట్టేస్తాం.
సో సో కొంతమంది చూస్తా ఉన్నాను నేను కూడా, పెద్ద పెద్ద పలకలు కట్టేస్తారు, ఎద్దు బరువులు మొయ్యలేనంత పలకలు ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్ లో మనకి ఎద్దుకి రావడం మంచిది అంటే మన ఆనందం కోసం మన ఎద్దుని ఇబ్బంది పెట్టేది మంచిదా కాదంటారా? అంటే చిన్న పలకలు దానికి సరిపోయి ఆ తలకాయ బాగా నిట్ట నిలువుగా నిలబడి రాగలిగేంత పలకలు కట్టడం మంచిదంటారా? మన తృప్తికి మనం బాగా అందరూ కనబడాలి అనేలా పలకలు కట్టడం మంచిదంటారా?
గొడ్డుకి ఇబ్బంది లేకుండా దాని తగినంత దాని మోసుకునే సత్తా దీని పలకలు కట్టాలి ఎప్పుడు కానీ. గొడ్డు గొడ్డుకి ఇబ్బంది లేకుండా దానికి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, బయటకు ప్రాబ్లం లేకుండా
సో అట్లాంటి పలకలు కట్టినప్పుడైతే దాని పర్ఫార్మెన్స్, సో అట్లాంటి పలకలు కడితే అది అల్లిలో పర్ఫార్మెన్స్ కూడా బాగా చూపిస్తుంది.
బాగా చూపిస్తుంది.
సో అట్లా అదైతే మీ ఉద్దేశం అనమాట.
నాకు మాట చెప్తాను అనుకున్నాను.
ఓకేనా, చెప్పన్నా ఏం చెప్తారా?
పలకలు అంటే పట్టుకొని ఎవరైనా పట్టుకోవాల్సింది, అది పెరగాల్సింది.
ఓకే
అలా అన్ని పలకలు పెట్టి ఆ పరికి ఎద్దుని కొట్టేది చిట్టేది మనం చేస్తే ఈ జనాలు అయితే ఒప్పుకో మేమైతే.
ఓకే. అంటే జనాల్ని పలకలు పట్టేదైతే ఓకే, బుల్ ఫైటర్స్ అనే వాళ్ళు ఉండాలి. పండుగల బుల్ ఫైటర్స్ అనేది ఉంటేనే జల్లికట్టుకు ఒక అందము. అలాంటి బుల్ ఫైటర్స్ ఎద్దులు మేపే వాళ్ళ ఓనర్లకు అయితే తెలుస్తుంది మీరు ఎద్దుని ఎంత ఇది చేస్తున్నారని. అన్న ఏం చెప్తున్నారంటే పలక పట్టినారా, ఎద్దు నిలబడి ఉండేటప్పుడే పలకని వీలైనంత తొందరగా పలక అయితే ఇప్పుకోండి, దాని గురించి మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఎద్దు మీద ఎక్కేది, ఎద్దుని వంచేది, కింద దోసేది ఇట్లాంటివన్నీ చేయొద్దండి అనేది అయితే అన్నగారు చెప్తా ఉన్నారు. ఈ విధం ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎద్దు వచ్చి చాలా కృంగిపోతుంది, ఎద్దు మనసు మనకి తెలియదు, అంటే ఎద్దు నోరు లేదు, మాట్లాడలేదు కాబట్టి మన ఎద్దు గురించి అయితే మనం ఎట్లా చెప్పుకో, ఎద్దు అయితే మనతో మాట్లాడలేదు కాబట్టి మనమే మేపే వాళ్ళగా మనమే మేపే వాళ్ళగా ఆలోచించి ఒక విధానంతో అయితే ఎద్దుని పట్టాలి అనేది అయితే అన్నగారి ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు మీరు రెండు పండ్ల మీద దీన్ని పట్టినారు కదా, ఇప్పుడు దాదాపుగా ఆ ఎనిమిది నెలలు మేపున్నారు. ఈ ఎనిమిది నెలల కాల వ్యవధిలో మీరు దీనికి దానాలు ఎట్లా ఎట్లా పెడతారనా?
దానాలు అయితే మంచి పచ్చి కసువు నీళ్ళు అని
ఉమ్ ఉమ్ పచ్చి కసువు నీళ్లు అంతేగాని సపరేట్ గా ఇది ఉద్ది పొట్లు అట్లాంటివి ఇట్లాంటివి అంతా ఏం పెట్టరు.
అట్లా అంటే ఏం బెటర్
సో నార్మల్ గానే నార్మల్ గానే కసువు వేసి మామూలుగా మేపుతా ఉంటారు.
నార్మల్గా
మీకు ఈ నెలకి సరాసరి ఒక పండక్కి పోయే ముందు మీరు మేపుతా ఉంటారు కదా, మామూలుగా ఖర్చులు ఎట్లుంటాయినా, ఎంత మాత్రం ఉంటాయి?
మామూలుగా ఒక వెయ్యి పది వందల అటు ఇటు.
నెలకు వెయ్యి పదహైదు వందలు. ఇంత ఖర్చులు పెట్టి సొంత డబ్బులు పెట్టుకొని పలకలు రెడీ చేసి టవల్స్ కొత్త టవల్స్ కొని ఎద్దుని రెడీ చేసి జల్లికట్టులో వదలాలి అనే ఇంట్రెస్ట్ మీకు ఎట్లా కలిగింది?
మాకు చిన్నప్పటి నుంచి అయితే రెండు జతల ఎద్దులు ఉన్నాయి.
చిన్నప్పటి నుంచే రెండు జతలు ఎద్దులు అయితే ఉన్నాయి ఇంతకు ముందు.
ఉన్నాయి.
అంటే అవి జల్లికట్టు ఎద్దులేనా, మడక్కపోయే ఎద్దులా?
ఒకటి వచ్చి మడక బేదులు ఉన్నాయి, ఒకటి మా మడక బేదులు ఉన్నాయి.
ఆ ఉమ్
అవి వయసు అయిపోయి కొంచెం అమ్మేసాము.
ఉమ్ ఉమ్
ఇంకోటి ఎర్ర జత ఒకటి పట్టాము. అవి మడక తెరస్తా ఇట్లా పండగలకి అలవాటు చేసాము.
ఉమ్
పండగలకి అయితే ఎత్తుకొచ్చాయి. నేను అంటే ఎక్కువ పండుగలో ఎక్కువ ఇబ్బంది పెట్టే అందరికి ఇంట్లో భయపడి నేను వేరే చోట జాబ్ చేస్తాను, నాకు తెలియకుండా అమ్మేశారు.
ఉమ్ ఉమ్ ఓకే. సో మీకు తెలియకుండా ఎద్దుల్ని అమ్మేసినారు. సో మీకు తెలియకుండా ఎద్దుల్ని అమ్మేసినప్పుడు మీ ఫీల్ అనేది ఎట్లుండింది? అంటే నెక్స్ట్ జల్లికట్టులకి మనం ఇంకా పోమరా అన్నట్టుండిందా, లేదా మళ్ళీ పట్టాలి? అప్పట్లో, ఇప్పుడు కాదు, అప్పట్లో మీకు ఎట్లా అనిపించింది ఫీలింగ్?
మళ్ళీ పట్టాన్ని కోరుకొనింది,
సో జల్లికట్లు అయితే మనం మళ్ళీ పట్టి జల్లికట్టు కంబ్యాక్ చేయాలనేది అయితే మీ ఆశ అనమాట.
వదలాలి కంబ్యాక్ అని ఉండింది.
ఆ తర్వాత మీరు ఎద్దుని పట్టినారు.
ఆ ఎద్దుని పట్టా.
సో ఈ ఎద్దుని పట్టినప్పుడు మీకు ఆ ఎద్దుల్ని రీప్లేస్ చేసినాయా, మీకు ఎట్లున్నది?
ఆ ఎద్దుల కన్నా ఇది టాప్ ఇది వచ్చింది. చిన్న వయసులో ఎంత
ఆ ఎద్ ఆ ఎద్దుల కన్నా ఇది టాపే అంటారు.
చిన్న వయసులో ఎంత వచ్చిందంటే ఇంకా వయసు పెరిగా కొందరికి ఇంక టాప్లో కూర్చుంటాం.
ఓకేనా. ఇప్పుడు మీకు పండగలలో వెళ్ళి పర్ఫార్మెన్స్లు అయితే చూసుంటారు కదా, మీకు ఈ ఎద్దు పర్ఫార్మెన్స్ చూసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? ఒక్క మాటలో ఏదైనా చెప్తారా?
ఒక మాటలు అంటే అది మాకైతే టాప్లో కూర్చొని పెడుతుంది. యా ఊరు పండగ అయినా మాకు పేరు గుర్తుండిపోయేలా, దాని పేరు గుర్తుండిపోయేలా ఒక రికార్డ్ అనేది సృష్టిస్తుంది.
మీకు పేరు మీకు పేరు వచ్చుంటది కదా, పలానా ఎద్దులు, అరే ఈ ఎద్దు వస్తాందిరా అంటే పలానా ఊర్లో ఆ పలానా మనిషి ఎద్దు అని మీకు ఊర్లో పండగలకి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఊరు ఏదైనా ఉందన్నా?
అది జ్ఞాని పెంట, కొనపల్లి కొనపల్లి
గానికి పెంట. గానికి పెంట ఒకటేనా లేదా ఇంకేదైనా ఊర్లు ఉన్నాయా?
జ్ఞాని పెంట కనికాపురం, కనికాపురం
కనికాపురం. అంటే మీకు మంచిగా నాకు ఈ ఎద్దు పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చింది అని గుర్తింప గుర్తించదగిన సిచ్యువేషన్ ఏదైనా
కనికాపురం.
కనికాపురంలో? ఎట్లా అంటే ఎద్దు ఎట్లా చేస్తే మీకు అరే మనకి ఎద్దు సాటిస్ఫై అనిపించింది?
ఒకటి వచ్చి మా శేషాపురం మా అన్న దగ్గర చిట్టిబాబు అనేది, అది వదిలిన వెంటనే టర్న్ తిరిగేటప్పుడు ఒక రేంజ్, దానికి ఒక రేంజ్ తో తిరుగుతుంది. ఆ రేంజ్ దీనికి కనికాపురంలో వచ్చింది.
సో దాన్ని చూసిన విధానంలో ఇది ఉంది కాబట్టి మీకు బాగా నచ్చింది అంటారు.
బాగానే.
ఓకేనా బ్రో, మీరు ఏదైనా ఒక రెండు మాటలు దీని గురించి ఏమైనా చెప్తారా?
దీని గురించి చెప్పాలంటే మాకు అది ఇంతకుముందు చెప్పాడు కదా మా అన్నకి చిట్టిబాబు అనేది, దాన్ని కొన్ని కారణాల వల్ల అమ్మేసినాం దాన్ని.
అది పోయినాక దాన్ని దీనిలో చూసుకున్నాము.
ఉమ్. సో ఆ ఎద్దుని దీంట్లో చూసుకుంటా ఉన్నారు.
దీనిలో చూసుకున్నాం.
ఓకే బ్రో, మీరు ఎద్దుతో కూడా వస్తా అంటారు కదా పండుగలకి, మీకు ఎట్లా అనిపించింది బ్రో ఎద్దు పర్ఫార్మెన్స్?
వస్తాం. పర్ఫార్మెన్స్ అంటే అది చెప్పలేం, మాటల్లో లేనిది, అది లేనిది.
మాటల్లో లేనిది అంటే అంత దానికి మించి అంటారు.
అంత ఏ ఊరికి తలదించుకునేంత స్థాయిలో చేయలేదు ఇది.
ఉమ్, ఉమ్.
తల ఎత్తుకున్నట్టే చేసింది కానీ తల దించుకొని అట్ట స్థాయి లేదు.
ఆ, ఉమ్. సో ఇన్ కేస్ ప్రతి ఊర్లోనూ తల ఎత్తుకునేలాగానే చేసింది. ఒక్కవేళ ఎప్పుడన్నా బై మిస్టేక్ దా ఇప్పుడు ఎద్దుని పట్టేదానికైతే సవాల్ వచ్చే రీజన్స్ ఉండొచ్చు. అలీలో మనమే చూస్తా ఉంటాం, ఎన్నెన్నో విధాలుగా పట్టేస్తున్నారు.
అవును అవును,
అట్లాంటి సిచ్యువేషన్ లో ఎప్పుడన్నా ఒకసారి పలక కానీ ఇచ్చేసిందంటే అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతారు? అంటే ఇప్పుడు మనకి ఇదే విధంగా ముందులాగానే ఉంటారా, లేదంటే అరే మనకి ఎద్దు ఇచ్చేసిందిరా ఈ దీని పర్ఫార్మెన్స్ ఇంతేనేమో అనే విధంగా ఏమైనా ఫీల్ అవుతారా?
మాకు అట్లనేం లేదు, అట్లనేం లేదు.
ఉమ్.
మనం కట్టేది జనాలు పెరిగేదానికి, మనం కట్టకపోతే వాళ్ళు అట్లా మనం పలకలు కట్టేది పెరిగేదానికి, మేము అట్టంతే బాధపడం.
ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
పెరుక్కొని అది కాబట్టి ఇంకో ఊర్లో కడతాము, ఆడపోతుంది అంతే కదా.
ఉమ్. అది ఆ, ఆ.
మన ఎద్దు మన ఇంటికి వస్తుంది కదా, అంతేగాని ఎద్దుని తోలుకుమారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇంకొకటి, ఈ దోణిని పట్టుకొచ్చినప్పుడు ఇంటి దగ్గర కట్టేసినప్పుడు ఊర్లో వాళ్ళు చాలా మంది మాట్లాడినారు, అది ఎందుకు అది అట్లుంది, అది పోదు కదా అనేసి.
ఉమ్. ఓకే బ్రో. ఉమ్. ఉమ్.
దీన్ని పట్టుకొచ్చినప్పుడు కావులేల పళ్ళు వేసినాం.
ఉమ్, ఉమ్.
కావులేల పళ్ళు వేసినప్పుడు అందరూ చెప్పినారు ఎద్దెనకాల వేయండి ఇది అనేసి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఏ ఎద్దెనకాల వేయలేదు, ఒకటే వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఒకటే వచ్చినాక ఇంకో ఊర్లో వేసినాం.
ఉమ్.
ఆ ఊర్లో పండగ స్టార్ట్ అయిపోయినాక తోడుకొచ్చినారు.
ఓకే. ఆ.
అక్కడ జనాల్లో తోడుకొచ్చేదానికి మాకు టైం సరిపోలేదు.
ఆ, ఆ.
వెనక నేను తోడుకొచ్చి కడేసినాం. ఆడ కడేసుకొస్తే వీళ్ళు ఈయన కానీ వీళ్ళ ఊర్లో వాళ్ళు కానీ నాకు చెవుడు దాకా వచ్చింది, అది వెనక నుంచి వచ్చింది కదా వెనక్కే పోతుంది పోదు అనే స్టాక్ వచ్చింది.
ఆ. ఉమ్. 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 ఓకే.
నేను వాళ్ళకి చెప్పినాను, అదే కానీ వెనక్కి కానీ పూడ్చిందంటే నేను ఇంత స్పాట్ ఇటు నుంచి జల్లికట్టు వదిలేస్తాను, జీవితంలో నేను పగ్గాలు పట్టను అని చెప్పిన.
ఆ. ఆ. ఓకే. ఆ. ఉమ్. ఉమ్.
సరే అన్నారు వాళ్ళు.
ఉమ్.
ఆడ తిప్పుకోవచ్చి దారి ఇటు చూపించిన అంతే బ్రో. ఆ టర్నింగ్ కూడా తిప్పలేదు, దావ చేసింది ఏరికి వెనక్కి పెట్ట నిలబడుకుని.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు ఈ మాట చెప్తున్నారు కదా, అది ఇప్పుడు వాళ్ళు అనిన వాళ్ళకి ఇది ఎట్లా ఒక ఛాలెంజింగ్ గా అంటారా, లేదా వాళ్ళు కూడా చూసి అరే ఇది మంచి ఎద్దురా అని ఒక ఇన్స్పైర్ అయ్యేలాగా అనిపించిందా మీకు?
అది ఛాలెంజ్ అని అంటాను ఏం లేదు, ఇన్స్పైరే కానీ ఇన్స్పైర్ లాగానే.
ఆ, ఓకే, ఒక ఇన్స్పైర్ లాగా అంటారు. ఉమ్.
ఛాలెంజ్ అంతా మనకి ఎవరితో మనకి అట్లా పందాలు గిందాలు ఎవరికి లేదు కాబట్టి
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. కానీ వాళ్ళు మాట్లాడిన దానికి, వాళ్ళు చూసిన దానికి వాళ్ళకి ఒక అవగాహన, ఒరే ఈ ఎద్దులో కూడా సత్తా ఉంది, దీన్ని దారే చూపించకపోయినా ఇది వెళ్ళింది అనే ఒక విధంగా అయితే మీకు ఒక దీన్ని ఇది ఒక ఇన్స్పిరేషన్ లాగా అయితే నిలిచిందని అయితే అంటారు.
అది. అవును అవును అవును. ఈ ఆవుల్లో పట్టింది వచ్చి రెండు సంవత్సరాలు మీద దావ చూపించకుండా మా అన్న కట్టినాడు ఆవులకి.
ఉమ్. ఓకే. ఆ.
ఇంటికా నేను తోలుకొచ్చి రంగంపేటలో నేరుగా దొడ్లో వదిలేసినాడు.
ఉమ్. ఉమ్.
పండగ ఈది చూ చూడకుండా తడికి తీస్తే ముందు మా అన్న పోతే ఆవులు నేరుగా ఈది మీద పడిపోయినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు దావి చూపిలేదు.
ఉమ్, ఉమ్,
తెల్లారి ఆరు గంటల కాడ పోయేసి అడ్డదావలు పోయేసి ఆవులు దొడ్లో తోలినాడు.
ఉమ్, ఉమ్.
వాటి నుంచి ఆ తడికి తీస్తే నేరుగా రేవు మీద పడిపోయింది.
ఓకే, అంటే దీంట్లో వచ్చి మనం దోవ చూపిపోయినా మన వాసన పసిగట్టి ఒక పోయేంత ఒక మంచి గుణం అయితే ఉందంటారు.
పోతుంది పోతుంది.
సో దీనివల్ల మీకు బెస్ట్ అనిపిస్తుంది కదా.
అవును.
సో ఇట్లా అంటే ఎందుకంటే మనం అల్లిలో జనాలు మన పండుగలకైతే టైంకు రా వచ్చే టైంలు ఉంటాయి, రాని టైంలు ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా మనం భయపడకుండా అయితే ఎద్దుని అల్లిలో ధైర్యంగా అయితే వదలొచ్చు అనేది మీరు అంటారు. జల్లికట్టు అంటే మీరు ఈ ఒక మాటలో చెప్పాలంటే జల్లికట్టు అంటే ఏంది అనేది ఒక మాటలో చెప్తారా?
జల్లికట్టు అంటే సంవత్సరానికి ఒకసారి పండుగ.
ఓకే.
అది జల్లికట్టు అంటే ఆవులతో వచ్చేది సంతోషంగా ఒక ఎమోషనల్ ఫీలింగ్ తో జ- జరుపుకుంటాం.
ఉమ్. సో జల్లికట్టు అంటే ఒక ఎమోషన్ అంటారు. సో ఇట్లాంటి ఎమోషన్ కంటిన్యూస్ గా ఉండాలి, ప్రతి పండుగలు బాగా జరుపుకోవాలనేది అయితే నేను కూడా కోరుకుంటున్నాను అన్న.
ఎమోషన్.
ఇప్పుడు మీ ఎద్దంటే అల్లిలో పర్ఫార్మెన్స్ ఎట్లుంటది అన్న? అల్లిలో పర్ఫార్మెన్స్ మీ ఎద్దంటే ఏ రేంజ్ లో ఉంటది? ఆ. ఉమ్. ఇప్పుడు అట్లే. ఓకేనా, thanks నా సార్, నా thanks నా టైం ఇచ్చిన దానికే.
Okay, thank.
ఓకేనా.